అన్నపూర్ణమ మాతాజీ మాకు బాగా పరిచయం ఎంతమంది పిష్యుడికి సేవా పిండి వంటలు అవి తయారు చేస్తుంటారు వారికి వారి కుటుంబ సభ్యులకి లావణ్య నాగిరెడ్డి అనిత వీళ్ళంతా కూడా మంచి భక్తులు మా స్వామివారికి ఎప్పుడు సేవా కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు వారికి వారి కుటుంబ సభ్యులకి స్వామి యొక్క అనుగ్రహం కలుగా కానీ ప్రార్థన చేస్తున్నాం ఇక్కడ ముఖ్యమైన ఉంది ఇందా నుంచి నన్ను అసలు పిలవరా అయిందనుకుంటున్నారు రోమాదేవి మాతాజీ రండి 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 అందరికీ వడ్డం చేయటం కానీ అందరికీ పాలు ఇవ్వటం కానీ ఆల్ టోటల్ పాపం అటు మా నాన్నగారిని చూసుకుంటుంది ఆమె చాలా మంచి సేవ శరీరం అయితే మోదుమూలి ఉంటుంది కానీ మనసు అంతా ఇక్కడే ఉంటుంది మంచి గోపిక ప్రేమ గోపికల యొక్క అంశం ఉంటేనే ఇట్లాంటి భావాలు వచ్చేది కృష్ణుడి దగ్గర ఉందాము ఆశ్రమంలో ఉందాము ఇట్లాంటి ఆలోచనలు అందరికీ రావు అది కొద్ది మందికే వస్తాయి రామ్ రా అదేంటిది అదేంటిది చాలా సంతోషం వారికి ఆ స్వామి యొక్క అనుగ్రహం కలువుగా కానీ ప్రార్థన చేస్తున్నాం అలాగే అన్నపూర్ణ మాతాజీ గారికి అలాగే ఇచ్చేసిన భక్తులకి ఇక ఈరోజు అనుకోకుండా నారాయణ తీర్థ తరంగ గానామృతం పెద్దలు పెంగళి సుబ్బయ్య గారు వచ్చినారు వారు ఒక్క ఒక్కటన్నా ఒక్క పాటన్న అంటే మనకి ఎప్పుడు కూడా తరంగాలతోటి సమాప్తం అవుతూ ఉంటుంది అటువంటి వారు పెద్ద మొన్న ఇటీవల పాపం ఆయనకి కొద్దిగా యాక్సిడెంట్ అయింది ఇంట్లో ఇబ్బంది జారిపడటం వల్ల అయినా సరే మన కన్నయ్య మందిరానికి ఎట్టయినా సరే వెళ్ళాలనే ఉద్దేశంతో ప్రేమతోటి ఆయన బాగలేకపోయినా కూడా ఆరోగ్యం ఇలా వచ్చారు పెద్దలు వారికి సదా భగవంతుని యొక్క అనుగ్రహం కలువుగా కానీ ప్రార్థిస్తూ ఈరోజు ఎట్టయినా పూర్ణాహతకి వెళ్ళాలి నేను అని ప్రేమతో వచ్చారు పెద్దలు వారు భాగవత శ్లోకం ఉంది వర్ణాశ్రమ విభాగం సహా సంసిద్ధి హరితోషణం మనం ఏ వర్ణంలో ఉన్నా ఏ ఆశ్రమంలో ఉన్నా కానీ అంటే క్షత్రియులు కావచ్చు బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు ఏ వర్ణంలో ఉన్నా కూడా అట్లనే ఏ ఆశ్రమంలో ఉన్నా బ్రహ్మచారి కావచ్చు గృహస్థులు కావచ్చు వానపరిస్తులు కావచ్చు సన్యాసులు కావచ్చు భాగవతంలో ఏం చెప్పారంటే వర్ణాశ్ర భాష సంసిద్ధి హరితోషణం అంటే కృష్ణుని భగవంతుని సంతృప్తిపరచడమే మన యొక్క కర్మద యొక్క సిద్ధి అన్నమాట కాబట్టి అందరికీ తెలుసుకున్నట్లయితే ఆ సిద్ధి అంటే ఏంటి ఈ మృత్యు జరా వ్యాధి నుంచి బయటపడాలి మోక్షాన్ని సాధించాలి అది అన్ని ఎవరికైనా ప్రతి మానవుడికి ఎట్లా సాధ్యం అంటే భగవంతుని సంతృప్తి పరచడం ద్వారా అదే మన జీవితం యొక్క జ్యేయము మనకు మోక్షానికి కూడా మార్గం అన్నమాట ఇది మన శాస్త్రాలు చెప్పింది కాబట్టి ఇది ముమ్మాటికి అనమాట అంటే ఎన్నో వేల లక్ష సంవత్సరాల నుంచి శాస్త్రాల్లో ఉన్నది కాబట్టి మనము పూర్తి నమ్మకంతో మనము దీన్ని పాటించాలన్నమాట ప్రస్తుత కలయుగంలో హరే కృష్ణ మంత్రం జపం చేయటం ద్వారా మనం భగవంతుడిని మనం సంతృప్తి పరచగలం అట్లే భగవంతుడిని మనం ఆహారం నైవేద్యం పెట్టి మనం స్వీకరించటం ఇట్లా చాలా సులభమైన విషయాలు అన్నమాట కాబట్టి అందరూ శాస్త్రాలు కూడా కొంచెం అధ్యయనం చేస్తే మనకి ఈ విషయాలు తెలుస్తాయి హరే కృష్ణ చాలా సంతోషం కరెక్ట్ అయిన విషయం చెప్పారు వర్ణాశ్రమ ధర్మం అంటే ఏ వర్ణమైనా ఏ జాతైనా బ్రాహ్మణ వైశ్య క్షత్రియ శూద్ర బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర ఎవరైనా కూడా ఏ కులథుడైనా భగవంతుణ్ణి సంతృప్తి పరచగలిగితే అదిట నిజమైన సంతృప్తి నిజమైనటువంటి ఆనందం మీకు తెలుసా ఒక విషయం దుర్వాసుడు దుర్వాసుడు కోపంతో దుర్యోధుడిని చెప్పాడని ధర్మరాజుని పరీక్ష చేయడానికి వస్తాడు వస్తే అప్పటికే అక్షయపాత్ర అమ్మగారు ద్రౌపది అమ్మగారు ఆమె తుడిచిపెట్టి పైన పెట్టేస్తుంది పాపం ఇక్కడ వచ్చిందే పరీక్ష కోసం పరీక్ష చేయడానికి వస్తున్నాడు ఆయన రావడం ప్రభు అక్కడ ఉన్నారు మీకు ఆయన మంచి కృష్ణ భక్తులు నాకు మన మన ఆశ్రమానికి మన మందిరానికి ఆయనే రేపు కాబోయే అర్చకులు కూడా నిత్య సేవకులు అవుతారు ఆయన ఖచ్చితంగా వారంటే నాకు అభిమానం వారు ఇక్కడ ఉండాలని నాకు అపేక్ష ఆయన చదువులో చాలా గొప్ప చదువు ఫిలాసఫీ చదివారు ఆయన మామూలుగా చదువు కాదు అది ఆయన అంత కష్టపడి ఆయన ఉద్యోగానికి కూడా నాకు భౌతికమైన ఉద్యోగం వద్దు ఆయన యథార్థంగా ఉద్యోగానికి అయితే ఇప్పటికి ఇప్పుడు రెండు లక్షలు ఇస్తారు జీతం లక్ష రూపాయలు తక్కువ కాకుండా ఇస్తారు కానీ అలా కాకుండా కృష్ణుడికే నా జీవితం అంకితం అని చెప్పి ఆయన శరణాగతి పొంది నాకు ఇప్పుడుగా చిన్నప్పటి నుంచి అదోక్ష ప్రభుత్వం చాలా ఇష్టం ఎందుకంటే కృష్ణ డివోటీ ఆయన నిరంతరం జపం చేసుకుంటూ వారి కుటుంబాన్ని పోషణ ఎలాగోలా కృష్ణుడి కృపతో పోషిస్తూ ఆయన చదువుని పక్కన పెట్టి చదువుకొని ఈ చదువుకైతే రెండు లక్షలైనా ఇవ్వచ్చు జీతం అంతటి చదువు చదువుకున్నవాడు కానీ కృష్ణతత్వం కృష్ణ ప్రేమ ఆ మధురాన్ని అనుభవించినటువంటి వాళ్ళు మాత్రం ఉద్యోగాలకు వెళ్ళలేరు ఏ ఉద్యోగం చేయలేరు కూడా ఆ కృష్ణుడు సేవ చేస్తారు కానీ భౌతికమైన ఉద్యోగాలు చేయలేరు అటువంటి అదోక్ష ప్రభుకి మనం ఈ మెమొంట్ ఇవ్వటం చాలా తక్కువ ఆయన ఎంత గౌరవించినా కూడా తక్కువ కాబట్టి వారి యొక్క వంశాకల్పతరభ్యచ్చ కృపా సింధుభ్య ఏవచ్చి చెప్పండి ఇక్కడి నుంచోండి జై జై శ్రీ రాధే అమ్మగారిద్దరికి నరసింహారావు గారు పెద్దలు మహానుభావులు ఆ శక్కడిదాస్ గారు ఎంత ఇదో ఆ నరసింహరావు గారు కూడా ఆయన మాట్లాడితే భగవన్ నామం గురించే నాకు మొన్న ఇటీవల ఇద్దరం కలిసి వేకుజామున తెల్లవారి ఎంతసేపు మాట్లాడుకున్నామంటే మేము ఆ నామం గురించి అటువంటి మహానుభావులు అటువంటి వాళ్ళ సొంత అన్నయ్య గారు ఆయన నరసింహరావు గారు ఆయన కూడా పాపం మీరంతా వెళ్ళరాండి స్వామి ఇబ్బంది పడతాడు అని చెప్పి అందరినీ పంపించారు అటువంటి నరసింహరావు గారికి వారి ఆరోగ్యం ఆ కన్నయ్య అనుగ్రహంతో ఉండాలని అమ్మగారు వీళ్ళంతా కూడా బాగా జీవితం గడపాలని రేపు దామోదర మాస్ అందరూ రావాలి మీరంతా కూడా మీరు అదే అది జై జయ శ్రీరాధ శంఖపాం దాస్ దాస్ శంకపాం దాస్ గారు మమ్మల్ని తీసుకుంటు లేకపోతే మేము ఎరగము మా కన్న తీసుకొచ్చి మమ్మల్ని ఐదారు ఏళ్ళ నుంచి పదిహేళ్ళ నుంచి చేస్తున్నాం మేము ఆ శక్మాన్ గారి దాస్ గారు నేర్పిన రాగాలే మేము నేర్చుకున్నాము మాకు ఎప్పుడు అరే నామే అరే రామ్ రాదు మా పెద్దరు ఓంకారిన స్వామి వారి పెట్టారు మాకు ఆ కన్నయ్య కృపింటి మా గొంతుగా జీవితం ఉన్న బట్టి నేను బ్యాచిలు తీసుకొస్తాను స్వామి చాలా సంతోషం చాలా సంతోషం అరే రామ హరే రామ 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 హరే హరే చాలా సంతోషం వారికి ఆ భగవంతుడు రాధాకృష్ణులు శాంతి అంటే ఇప్పుడు ఇంకా ఈ వయసులో ఇంకా కావాల్సింది ఏంటంటే వానప్రస్థాస్త్రం అంటే ప్రశాంతంగా వేళకి ప్రసాదం తీసుకుంటూ ఆ భాగవతం వింటూ ముఖ్యంగా అది కావాలి ఆ వస్తుంది ఆ రోజు స్వామి అనుగ్రహంతో రాధే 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 చాలా సంతోషం అలాగే కృష్ణారెడ్డి కృష్ణారెడ్డి హరే హరే అలాగే గౌరవనీయులైన నీలశెట్టి సుబ్బారావు గారు వారి దంపతులు రండి అమ్మా రండి హరే కృష్ణ రండి వీరు మంచి అనుష్ఠాన పరులు భాగవత జీవితం గడిపేవారు మా తాతయ్య గారికి మంచి ప్రియ శిష్యులు తర్వాత మా నాన్నగారికి ప్రియ శిష్యులు మళ్ళీ నాకు కూడా మూడు మూడు తరాలు ఈయన తాతయ్య గారు తాతయ్య నా మనవడు గారు అని నేను అది వచ్చి నాకు ధనం పెడుతుంటారు తాతయ్య గారు మంచి గురుత్వం అది అప్పటి నుంచి వారి జీవితంలో ఎన్నో ఒడిదులుపులు ఆటుపోట్లు ఎదుర్కొన్న ఆ గురు భక్తి గురు విశ్వాసం ఆయన్ని ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం మాతాజీ గారు చాలా వాళ్ళ దంపతులు ఇప్పటికి కూడా ఇంకా కష్టపడి వాళ్ళు ఆ వ్యాపారంలో ఉన్నా కూడా భాగవత సహకారం భాగవత జీవితం గడుపుతుంటారు వారికి రాధాకృష్ణ యొక్క అనుగ్రహం కలువుగా కానీ ప్రార్థన చేసి శతమానం భగవత్ శతాయ పురుష హరే కృష్ణ రాధే రాధే మీ చక్కగా మీ జీవితాన్ని మా ఆశ్రమంలో గడపండి అది అందరిని వదిలిపెట్టి అందరిని తీసుకొస్తూ ఉంటారు వారికి ఆ స్వామి యొక్క అనుగ్రహం కలుగు కాదు గోవింద అలాగే రమణీ గారు ఎలక్ట్రీషియన్ మా ఆశ్రమాల్లో పాపం మొన్న వచ్చి అందరికీ భక్తులకు కావాల్సిన బా అన్నీ కూడా పంపులు ట్యాపులు అన్నీ రెడీ చేసి వాళ్ళకంతా కూడా వస్తీగా రమణీయ గారు అనుకోకుండా మాకు పరిచయం అయ్యారు దమ్మ దమ్మ దాని పొద్దున ఉట్టి కొట్టేటప్పుడు ఉంటే ఇంకా నీకు భయం ఉండేది అప్పుడు సరే సరే పర్వాలేదు పర్వాలేదు స్వామి యొక్క అనుగ్రహం వీరి కుటుంబ సభ్యులకి వీరికి ఆ స్వామి కృపతో ఆయురారోగ్యాలు కలగాలని మా భాగవతులని ఎప్పుడు కూడా ఆటోల్లో తీసుకెళ్ళాలి మీరు హరే కృష్ణ చాలా సంతోషం అలాగే రమణీయ గారు ఎలక్ట్రిషియన్ గారు చక్కగా ఇక్కడ మాకు పాపం డబ్బులు ఆయనకి తర్వాత ఇచ్చినా కూడా ఆయన ముందు పని చేయటం ఆయన అలవాటు పాపం చక్కగా వచ్చి చెప్పిన పని అంతా కూడా చేసి వాళ్ళ ధర్మపత్ని వాళ్ళ కుటుంబ సభ్యులకి ఆ స్వామి యొక్క అనుగ్రహం కలువుగా కానీ సదా సతదా ప్రార్థన చేస్తున్నాము హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 ఆహా కట్టు కట్టడానికి వచ్చారట డాక్టర్ గారు ఈరోజు వద్దు రేపు కట్టండి అని చెప్పి వచ్చారట పాపం కాలుకి ఇబ్బంది వచ్చింది వారు పెద్దలు వారి ఆశిస్తున్నారు మాకు వస్తూ అసలు మీరు చిరాలు వెళ్ళారు కానీ ఇక్కడ మా దగ్గర ఉండాలి ఇక్కడ ఉంటే అన్ని విధాలా భాగవతం ఉంటుంది తరంగా ఉంటుంది నామం ఉంటుంది పాట పర్వదు పాట తర్వాత పాటిస్తాను సరే తర్వాత పాటిస్తాను ఆ మాట చాలా ప్రమాదం కూడా ఎందుకంటే వాళ్ళు మహానుభావులు భగవంతుడు ఆయన మేము దాసులం నిత్య దాసులం పరమాత్మకి కరెక్టే ఈ యొక్క కార్యక్రమాలు ఏమైనా పెద్ద మా గురువు గారు ఇంకా తరంగ కాలక్షేపం చేసి ఉన్నారు బొమ్మనాథ పాండురాంగరావు గారు ఇంకా మిగతా భక్తులని అందరినీ ఆదరించి ఇప్పటి వరకు నన్ను కూడా ఆదరిస్తూ భగవంతుడు సేవలా కలుపుతున్నారు వారి కృతజ్ఞత అభిమానులు చాలా సంతోషం చాలా ఆశీస్సులు అందించారు పెద్దలు మహానుభావులు వారి యొక్క అనుగ్రహం మాకు కలగాలని ప్రార్థన చేస్తున్నాం తర్వాత ఈ వేణుగోపాల్ ఆచార్య గారు ఈ వీరు చక్కగా నామస్మరణ చేస్తారు అలాగే సేవ చేస్తారు